నమస్తే నమస్తే అందరు నమస్తే. నేను మీ మందమర్రి యూట్యూబ్ స్టార్ కాసిపేటస్వామిని. షూటింగ్ ప్రారంభం. ఈ షార్ట్ ఫిల్మ్లో నటించడానికి మన అన్న అన్న ఈ అన్న ఈ అన్న ఈ అన్న మన అన్న మన అన్న అందరూ కూడా ఎంతో ఉత్సాహంతో ఈ మూవీలో పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నారు. సినిమా షార్ట్ ఫిల్మ్ పేరు వచ్చేసి అప్పుల అప్పారావు. ఈ అప్పులు తీసుకొని వీళ్ళని ఏ విధంగా నేను ఇబ్బంది పెట్టినా అనే చిన్న కాన్సెప్ట్ మీద ఈ కథ తయారు చేసుకున్నా. దీంట్లో వీళ్ళందరూ నటించడానికి ముందడికి వచ్చిర్రు. టకటక మేము ఇక షూటింగ్ మొదలు పెడతాము. అదేవిధంగా ఇప్పుడు కెమెరా తీసుకున్న అన్న ఇప్పుడు ఇటు వస్తాడు. అన్న కూడా మీరు చూడుర్రి. ఆ అన్నది మందమారే, ఈ అన్నది మందమారే, ఈ అన్నది మందమారే, ఈయనది మందమారే, నీ దగ్గరనే మందమారే,
నాది మంచిర్యాల.
మంచిర్యాల
మేడారం.
మందమారే. అందరం కూడా ఇప్పుడు చకచక చకచక
మందమర్రి.
చకచక చకచక ఇప్పుడు మేము ఇక షూటింగ్ మొదలు పెడతాం. మీరు అందరు తప్పకుండా ఈ సినిమా విడుదలైన తర్వాత ఖచ్చితంగా ఆదరించాలి. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube Channel Mandamarri.
sir.
అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. రెండు ఛానల్ ఉన్నాయి.
ఒక.
ఉంటే మళ్ళా.
సబ్స్క్రైబ్ చేయండి, గంట కూడా కొట్టండి.
మనోనికి సపోర్ట్ చేయండి.